హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? తప్పకుండా మన కామెంట్ సెక్షన్లోని కామెంట్ చేయండి. సో ఇవాల్టి వ్లాగ్ వచ్చేసేసి రీసెంట్గా నేను వడియాలు పెట్టాను అనమాట, బియ్య పిండితోటి వడియాలు. సో ఈ వడియాలు st time నేను పెడుతున్నాను. ఇవి హిట్టా ఫట్టా అన్నది నేను లాస్ట్లో చెప్తాను మీకు. సో ఇక్కడ 2 కప్స్ అయితే నేను బియ్య పిండి తీసుకుంటున్నాను. ఒక కప్కి 6 కప్స్ వాటర్ అయితే తీసుకోవాలన్నమాట. సో ఫస్ట్ ఇక్కడ ఒక చిన్న బౌల్లోని 2 కప్స్ అయితే బియ్య పిండి తీసుకున్నాను. సో అదే కప్పు సైజులోని 6 కప్స్, ఒక కప్ బియ్యపిండికి 6 కప్స్ వాటర్ అనమాట తీసుకొని అయితే పెద్ద డిష్లో అయితే పోస్తున్నాను. సో ఇలా 12 కప్స్ అనమాట తీసుకొని ఆ డిష్లో అయితే పోసేసాను. ఇక్కడ బియ్య పిండిలోని ఒక కప్కి 2 కప్స్ అనమాట వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ తీసుకుంది చిన్న బౌల్ కదా, ఆ పిండి అంతా కూడా వేరే పెద్ద డిష్లోకి వేసేసుకొని ఒక 4 కప్స్ వరకు అయితే వాటర్ తీసుకొని మొత్తం కూడా లమ్స్ ఏం లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ బియ్య పిండి అంతా కూడా వాటర్లోని కలిసేలాగా. తర్వాత ఇక్కడ ఈ వడియాల కోసము కొంచెం స్పైసీగా ఉండాలని చెప్పేసి కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి, కొద్దిగా అల్లము, తర్వాత కరివేపాకు, జీలకర్ర అనమాట. సో ఇవన్నీ వేసేసి దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. మరీ ఎక్కువ ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచాపచాగా ఉంటే సరిపోతుంది అది మనకి. ఇప్పుడంటే వెదర్ ఇంత కూల్గా ఉండి వర్షం వస్తుంది, కానీ వడియాలు పెట్టిన రోజు ఉంది ఎండ, అస్సలు భరించలేమన్నమాట. ఆల్మోస్ట్ ఒక 1.5 అవర్ పట్టింది నాకు వాటిని పెట్టడానికి. మస్తు ఎండ అసలు ఘోరంగా అనమాట. ఆల్రెడీ నేను అది షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను అది. ఇప్పుడైతే ఇవన్నీ వేసేసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పేస్ట్ ఏదైతే ఉందో అదంతా కూడా ఆ వాటర్ బాయిల్ అవుతుంది కదా, సో ఆ వాటర్లో వేసేసి అది అంతా కూడా బాగా తెరలాలన్నమాట. తెరలే వరకు కుక్ చేసుకోవాలి ఆ వాటర్ని. టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను, కొద్దిగా పసుపు, చిటికెడు వామ్ కూడా యాడ్ చేస్తున్నాను. వేసేసి ఇక మూత అయితే పెట్టేసాను అనమాట. ఇప్పుడు ఇది మనకి బాగా రోలింగ్ బాయిల్ అవ్వాలి. కంపల్సరీ ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? సో ఇక్కడ ఇది మొత్తం కూడా ఇలా రోలింగ్ బాయిల్ అవుతుంది కదా వాటర్. ఇప్పుడు దీనిలోని ఈ బియ్య పిండి ఏదైతే ఉందో సో ఆ లిక్విడ్ అంతా కూడా దాంట్లో పోసేసుకోవాలి. పోసేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకోవాలి, ఎందుకంటే లోపల మళ్ళీ మొత్తం ఇది అడుగంటి గడ్డలు గడ్డలుగా అవుతుంది అనమాట. సో కంటిన్యూస్గా కలుపుకుంటూనే కుక్ చేసుకోవాలి, మీడియం టు లో ఫ్లేమ్ ఉంచుకొని. సో ఇంత దగ్గరికి వచ్చే వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పైన టెర్రస్ మీదకి అయితే వెళ్ళిపోదాము. తీసుకొచ్చిన శారీ అయితే ఇట్లా ఆరేసాను అనమాట వడియాలు పెట్టడం కోసము. డిషెస్ మాత్రానికి ఎండకు పెట్టేసరికి గట్టిగా గాలిపోయాయి, పట్టుకోవైతే కాలేదు. మళ్ళీ వెళ్ళేసేసి క్లాత్ తెచ్చుకొని అప్పుడు వేరే డిష్లోకి అయితే తీసుకున్నాను.
చాలా త్వరగా అది దగ్గరకు వచ్చేస్తూ ఉందన్నమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇక్కడ వడియాలు పెట్టడం అయితే స్టార్ట్ చేసేసాను. వడియాలు నేను చాలా పలుచగా పెట్టాను అనమాట. ఇంకొంచెం మందంగా పెట్టుండాల్సింది అనిపించింది నాకు, ఎందుకంటే తీసేటప్పుడు కొంచెం కష్టంగా అనిపించింది. ఆఫ్టర్నూన్ 12కి నేను టెర్రస్ ఎగితే దిగేటప్పటికి 1:30 అలా అయిపోయిందనమాట. ఇది మొత్తం వడియాలు పెట్టేసరికి. వడియాలు ఎలా వచ్చాయి ఏంటి అనేది ఒక షార్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇది వీడియో. మీకు ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ సమ్మర్లో మీరు వడియాలు పెట్టారా లేదంటే చెప్పేసేయండి, ఓకేనా? Thanks for watching. Thanks to everyone. Bye.